newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం కొత్తూరులోని శ్రీ సీతారామాలయం నిర్వహించిన రామాయణ ఘట్ట ప్రవచన కార్యక్రమానికి పాతపట్నం నియోజకవర్గం బీజేపీ సీనియర్ నాయకుడు సిరిపురం తేజేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సిరిపురం తేజేశ్వరరావు మాట్లాడుతూ ప్రవచనకర్త యాలాల శ్రీనివాసరావు మరో చాగంటి కోటేశ్వరరావు అని కొనియాడారు. అనంతరం ఆయన్ను సత్కరించారు. సనాతన ధర్మ వ్యాప్తి, హైందవ సంస్కృతి ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేసేందుకు ఇలాంటి కార్యక్రమాలు అవసరమని సిరిపురం తేజేశ్వరరావు అన్నారు.
ఈ కార్యక్రమానికి వచ్చేటప్పుడు గురువు గారు అంటే వయసు బాగా ఎక్కువ ఉంటుంది, తలగడ్డం జుట్టు పట్టిపోయి ఉంటుంది అనుకున్నాం. కానీ గురువు గారు చూస్తే చాలా తక్కువ. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు విశ్వహిందూ పరిషత్ వాళ్ళకి, అలాగే మీ అందరికీ నమస్కారం. ఇక్కడ రామాయణం కథ జరుగుతుందని విన్నాను, కానీ ఇక్కడ రామాయణం ఒకటి కాదు, రామాయణం భారతంతో పాటు శ్రీచక్ర శ్రీకాళహస్తీశ్వరం ధూర్జటి గారి కోసం కూడా గురువు గారు చెప్తే విని నేను ఆశ్చర్యపోయాను. నార్మల్గా రామాయణం చెప్తారు రామాయణం భారతంలో ఒకటే కాదు, భారతం ఉంది శ్రీకాళహస్తి మధ్యలో చెప్తారు ధూర్జటి గారి శిష్యులు గారి ఆస్థానంలో. కానీ అలాగే నాలుగు వేదాల కోసం చెప్తారు. ఇంత చిన్న వయసులో నార్మల్గా మనం పురాణం అంటే తెలుగు వాళ్ళం కాబట్టి పద్యాల్లో చెప్తారు మనం, కానీ శ్లోకాల్లో కూడా చెప్తారు. అంటే ఉభయ భాష కలిగిన సంస్కృతంతో పాటు తెలుగుతో పాటు సంస్కృతంలో కూడా ఆయన ప్రావీణ్యం ఉంది. ఇంత తక్కువ ఏజ్లో ఇన్ని నేర్చుకొని చెప్పడం అనేది నిజంగా గొప్ప విషయం. అప్పుడప్పుడు కొన్ని కొన్ని తీరిక సమయాల్లో మేము చూస్తుంటాం ఈ ప్రవచనాలు. ఒక మనిషి అంతమంది చెప్తారు, మనకి తెలియదు కదా రామాయణం, భారతం, భారతం అందరికీ తెలుసు.